హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో మళ్ళీ హార్వెస్ట్ ఉందండి. ఈరోజు కూడా హార్వెస్ట్ అయితే చాలా వచ్చేటట్టుంది. అవి ఏమేమి ఉన్నాయో చూసి మొత్తం తెంపేసుకుందాం పదండి.
ఇక్కడ బీరకాయలు అయితే మంచిగా అయినాయండి. బీరకాయలు అయితే మొన్న పిందెలు లేకుండా ఇప్పుడైతే మొత్తం రెడీ అయినాయి. చూడండి ఎన్ని బీరకాయలు ఉన్నాయో. ఇగో ఈడొకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి కనిపిస్తున్నాయి కదా మీకు. ఇగో ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. 4 బీరకాయలు ఉన్నాయండి. ఇవి కట్ చేద్దాం. ఇవి కట్ చేస్తేనే మళ్ళీ లైన్ గా పూతలు వస్తాయి. ఇవి మంచిగా లైన్ గా పిందె లైన్ ఉండే నేను పాలినేషన్ చేశానండి. వీటన్నిటికి పాలినేషన్ చేసినందుకే ఇట్లా అయినాయి. ఇవి నాటు బీర అన్నమాట, హైబ్రిడ్ బీర అయితే కాదండి, నాటు బీర, మన దేశవాళీ బీర అన్నమాట. అంటే మీడియం వస్తుంది, ఎక్కువ పెద్దగా రాదు, ఎక్కువ చిన్నగా రాదు. నాటు బీర అంటే ఇంకా చిన్న చిన్నగా కూడా ఉంటాయి, అవి కూడా ఉంటాయి, ఆ రకం ఉంటాయి. ఇవి మీడియం అన్నమాట, మీడియం కలర్, మీడియము క్వాలిటీ అన్నమాట. ఇది చాలా బాగుంటది. ఇది కూడా దేశవాళీ లెక్కనే టేస్ట్ బాగుంటది కర్రీ. చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉందండి. చూడండి, మంచిగా 4 బీరకాయలు అయితే మన గార్డెన్ లో వచ్చినాయి. సూపర్ వచ్చినాయి చూడండి. చూస్తారు కదా ఎంత మంచిగా వచ్చినాయో బీరకాయలు. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి. చూడండి, ఇక్కడ కాకరకాయలు కొత్త మొక్కకు కొత్త పంట. చూడండి, ఇవి కూడా బీరకాయలు లెక్క ఎంత పొడుగ్గున్నాయో కాకరకాయలు, సూపర్ వచ్చినాయి చూడండి. ఇక్కడ కూడా ఇగో చూడండి, ఇక్కడ 2, ఇగో ఇక్కడ ఒకటి ఉందండి. ఇక్కడ 3 అయితే రెడీ అయినాయి. ఇక్కడ ఒకటి చిన్నగా ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. 4 అయితే ఉన్నాయండి. ఇప్పుడు కట్ చేద్దాము. ఇవి కట్ చేస్తేనే మళ్ళీ పిందెలు అవుతాయి. ఎంత బాగున్నాయి చూడండి పొడుగ్గు. ఈ వెరైటీ ఎట్లా వచ్చిందో తెలియదండి, నేను సీడ్ ఎటు నుంచి వచ్చిందో కూడా నాకు గుర్తులేదు. మన గార్డెన్ లోకి అయితే వచ్చింది. అంటే నా దగ్గర విత్తనాలు అన్ని కలిపి ఉండే ఇంట్లో, అన్ని ఒకటే ఈ కుండీలా 4-5 రకాలు అన్ని ఒకటేసారి పోసానండి. పోస్తే కొన్ని రోజులేమో ఎర్ర తోటకూర వచ్చింది, అది హీల్డ్ అయిపోయినాక తీసేసిన. ఇక్కడ చూడండి గోకర మొక్క కూడా మొలిచింది. అంటే ఇట్లా కొన్ని ఉండే అన్ని కలిసినవి ఉంటే ఈ కుండీలో వేసేసిన అనమాట. వేసేస్తే అందులో కాకర విత్తనాలు కూడా ఉన్నట్టున్నాయి, అది కూడా మొలిచింది అనమాట. నేను నార్మల్ కాయ అవుతుంది అనుకున్నా, ఇట్లా లాంగ్ అవుతుంది అని తెలియదు, కానీ మంచిగా లక్కగా లాంగ్గా మంచిగా అయింది. కొత్త కొత్త వెరైటీ అనమాట. చూడండి, ఇది లేతగా ఉంది, ఇది లేతగా ఉంది, ఇది లేతగా ఉంది. తర్వాత కట్ చేసుకుందాం. ఇంకా మళ్ళీ వేరే రకం పొట్టివి, పొట్టి రకము మంచిగా క్యూట్గా అవి వేరే రకం ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దామండి.
చూడండి ఇక్కడ చూడండి ఈ రకం అయితే ఉన్నాయి, 4-5 ఉన్నాయి. అవి కూడా కట్ చేద్దాం. మంచిగా అవుతున్నాయి ఎండాకాలంలో ఈ పాత చెట్టుకే మంచిగా అవుతున్నాయి కాకరకాయలు. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నేను కాకర విత్తనాలు అయితే ఈ కుండీలో నాటుకున్నా, ఇంకా మొలవలేవండి. ఒక 4-5 రోజులు అయింది నాటుకొని. ఇక్కడ కూడా మొలుస్తాయి. ఇవి అయిపోయే లోపు అవి అవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి కింద ఎంత క్యూట్గా అయిందో. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. బీరకాయలు కాకరకాయలు కలిపి ఇన్ని వచ్చినాయి. ఇవి ఒక రోజు కర్రీకి సరిపోతాయి, ఇవి ఒక రోజు కర్రీకి సరిపోతాయి. సూపర్ వచ్చినాయి చూడండి. ఇంకేమేమి ఉన్నాయో చూసి అన్ని కట్ చేసుకుందాం రండి. ఇక్కడ కొత్త మొక్కలకి బెండకాయలు అయితే రెడీ అయినాయండి. కొన్ని కొన్ని అయినాయి. ఇవి మొత్తం కట్ చేద్దాం చూడండి. ఇంకా కొన్ని విత్తనాలు వేసుకున్నా మొలిచినాయి. ఇప్పుడిప్పుడు మెల్లమెల్లగా పెరుగుతున్నాయండి బెండ మొక్కలు. చిన్న 2-3 ఆకుల మీద ఉన్నాయి. ఇప్పుడు 1 మంత్ కల్లా మంచిగా మళ్ళీ బెండకాయలు వస్తాయి మన గార్డెన్లో ఎక్కువ. అప్పటి వరకు అయితే ఇవి సరిపోతాయి మనకి. ఈడొకటి ఉంది చూడండి. బెండకాయలు అయితే కొన్ని వచ్చినాయి చూడండి. ఇక్కడ ఒకటి నేతి బీరకాయ అయితే రెడీ అయింది. ఇగో చూడండి నేతి బీరకాయ. ఇది కట్ చేద్దాం, లేకపోతే ముదిరిపోతుంది. ఒకటే ఉంది, మొన్న 4 కట్ చేసుకున్నా కదా, మళ్ళీ ఇప్పుడు ఒకటే అయింది చూడండి. ఇప్పుడు కొన్ని దొండకాయలు కట్ చేసుకుందాం రండి. లాంగ్ బెబ్బరకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. బరిబాటీస్ అంటారు కదా అవి. ఈడ కూడా ఒకటి ఉంది. ఇవి మళ్ళీ కొత్త రెండో క్రాప్ అన్నమాట.
ఇవి కొన్ని కొన్ని వస్తే మనము ఫ్రై రైస్ లెక్క చేసుకోవాలండి, బాగుంటది. ఇక్కడ short brown and purple colour, ఇది కూడా అలసందలు అంటారు కదా, బెబ్బరికాయ అదనమాట. ఇప్పుడు తెంపి లాంగ్ లాంగ్ లెక్కనే ఉంటుంది టేస్ట్. ఇది ఈ కలర్ ఉంటుంది అనమాట. ఇక్కడ పిందెలు ఉన్నాయి. ఇంకా ఇది ఒకటి విత్తనాలకు రెడీ అయిపోయింది. ఇక్కడ రెండు అయినాయండి విత్తనాలకు. ఇది నేను 2-3 నేను ఈ మధ్య కొంచెం పట్టించుకోలేను, మొత్తం ఎట్లనో అయిపోయింది మొక్క, మొత్తం విత్తనాలకే అయిపోయినాయి. విత్తనాలకు వదిలేయొద్దండి, విత్తనాలకు వదిలేస్తే మొక్కలు అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. అసలు తినడానికే అవ్వట్లేదు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ 2 మునగకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం ఉన్న కాడికి. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటేనే మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి, కూరగాయలు కూడా లేతగా బాగుంటాయి అన్నమాట. ఈ చెట్టుకు ఇక్కడ ఒక్క కాకరకాయ అయింది, కట్ చేద్దాం. అన్నీ కలిసిపోయినాయి అనమాట. ఇక్కడ చూడండి దొండకాయలు. ఈసారి లేత లేత కట్ చేసుకుంటున్నా. మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు లేతది కట్ చేసుకొని ఇందులో తరిగి ఈ కర్రీలో వేసుకోవాలండి. మంచిగా టేస్ట్ మంచిగా అవుతుంది. లేత దొండకాయలు కరివేపాకు కలిపి మనం వండుకోవాలి. చూడండి ఇక్కడ ఎంతగానో ఉన్నాయో. చూడండి ఇక్కడ ఎంతగానో ఉన్నాయో, చాలా ఉన్నాయి. చూడండి మన గార్డెన్లో మంచిగా గ్రీన్గా ఫ్రెష్గా ఎంత బాగా వస్తున్నాయి కూరగాయలు. ఇప్పుడు కొంచెం గోకరకాయ ఉందండి, కట్ చేసుకుందాం పదండి.
ఇక్కడ గోకర మొక్కలకి గోకరకాయ అయితే మంచిగా అయిందండి. చూడండి, ఇక్కడ గోకరకాయ అయితే రెడీ అయింది. ఈ మొక్కలు అయితే చనిపోతాయి అనుకున్నా, చాలా రోజుల తర్వాత భూమిలోనే ఉండి ఇట్లా ఆకులు ఇట్లా అయ్యి చచ్చిపోయేటట్టు అయినాయి. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మళ్ళీ మంచిగా అయినాయండి ఎట్లనో. కానీ కాయ అయితే సూపర్. అంటే చాలా రోజుల వరకు అయితే ఇవి చనిపోతే తీసేద్దాం అనుకున్నా కానీ మంచిగా అయినాయి మళ్ళీ లాస్ట్కు. అంటే కొన్ని వాటర్ తక్కువ పోయాలన్నమాట. ఈ గోకర మొక్కలకు వాటర్ ఎక్కువ పోస్తే ఇట్లా ఆకులు ఖరాబ్ అవుతుంటాయి, మొక్క కూడా చనిపోతుంది అనమాట. చూడండి, కొన్ని వాటర్ తగ్గించేసరికి మొక్క మంచిగా అయింది. ఇది మొత్తం రెడీ అయిందండి. ఇట్లా కట్ చేద్దాం. ఇది చిన్న గోకరకాయ, హైబ్రిడ్ కాదండి, ఇది చిన్నది. గోకర విత్తనాలు అయితే ఆ గార్డెన్లో నాటుకోవాలి, ఈ గార్డెన్లో కూడా నాటుకోవాలండి. గోకర విత్తనాలు అయితే ఉన్నాయి నా దగ్గర. విత్తనాలు అయితే ప్యాకింగ్ చేస్తున్నానండి. కొంచెం చాలా అంటే నాకు ఒక్కదాన్ని ప్యాకింగ్ చేసేసరికి చాలా టైం పడుతుంది. రోజు కొన్ని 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 ప్యాకింగ్ చేస్తున్నా. అసలు ఈ గార్డెన్ చూసుకోవాలి, ఆ గార్డెన్ చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి. అవన్నీ చేసుకున్నాక కొంచెం టైం మిగులుతుంది. ఆ టైం కూడా రెస్ట్ తీసుకోకుండా నేనైతే విత్తనాలే ప్యాక్ చేస్తున్నానండి. విత్తనాలు ప్యాక్ చేయాలంటే ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు కదా. సన్న పని, చిన్న చిన్న విత్తనాలన్నీ పౌచులలో ప్యాక్ చేయాలి, స్టిక్కర్స్ మీద పేరు రాయాలి, వాటికి ఏ ఏ విత్తనాల పేరు దానికి సపరేట్ సపరేట్గా స్టిక్కర్ పైన పేరు రాసి వాటికి అతుకు పెట్టాలి. ఇట్లా పని చాలా ఉంటుంది. రోజు ఒక్కొక్క వెరైటీ అయితే నేను ప్యాక్ చేసి పెడుతున్నా. నేను మొత్తం ప్యాక్ చేసిన తర్వాత నేనైతే అడ్రస్లు పెట్టమని అయితే వీడియోలో చెప్తానండి, ఓకేనా? విత్తనాల గురించి మర్చిపోయింది అనిత గారు అని అనుకోకండి, నాకు గుర్తుంది మీరు అడిగింది, నేను తప్పకుండా పంపిస్తాను. హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అన్ని పనులు, అట్లా లేట్ అవుతుందండి. లేట్ అయినా తప్పకుండా ఒక 15 డేస్ కల్లా అయితే మీ ఇంటికి విత్తనాలు వచ్చేటట్టు అయితే నేను తప్పకుండా చేస్తా, ఓకేనా అండి? నా దగ్గర ఉన్నాయి నేను ఇస్తానండి. మళ్ళీ వెరైటీ వెరైటీ అడుగుతున్నారు కొంతమంది. నా దగ్గర వెరైటీస్ ఏమున్నాయి మీరు చూస్తారు కదా, ఏం వెరైటీ లేవు నా దగ్గర. నా గార్డెన్లో ఏమున్నాయో అవే మీకు ఇస్తాను. కొంతమంది అయితే నాకు లేనివి కూడా అడుగుతుర్రు. లేనివి మాత్రం నా దగ్గర ఎక్కడికి వస్తాయండి, నా దగ్గర ఉన్నాయి మాత్రమే మీకు షేర్ చేస్తాను అనమాట. చూడండి, ఇక్కడ చిక్కుడుకాయ, ఇక్కడ గోకరకాయ ఎంత బాగుందో. అంటే గోరు చిక్కుడు అంటారు కదా, మేమైతే గోకరకాయ అంటాము, కొంతమంది గోరు చిక్కుడు అంటారు అనమాట.
ఎంత బాగా అయిందో, మంచిగా అయినాయి. ఇది కట్ చేసుకుంటే మళ్ళీ మంచిగా పూత కాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎండలకు మంచిగా వస్తుందండి గోకరకాయ అంటే గోరు చిక్కుడు. పెట్టుకోండి ఎవరితోనైనా విత్తనాలు ఉంటే. నేను పంపించే వరకు అయితే 15 డేస్ అవుతుందండి. నేను కూడా గోకరకాయ విత్తనాలు కూడా పంపిస్తా, కానీ కొంచెం 15 రోజులు టైం పడుతుంది. అయినా సరే వేసుకోవచ్చు. మే వరకు వస్తుంది. ఇప్పుడు మార్చే కదా, ఇంచుమించు వర్షాకాలం వరకు పండుతుంది అన్నమాట, జూన్ వరకు వస్తుంది.
వర్షాకాలంలో కూడా ఈ పంట వస్తుందండి. కాకపోతే ఎక్కువ వర్షాలు పడితే ఆకులు అయితే నల్లగా అవుతాయి అన్నమాట. పంట మంచిగా వస్తుంది కానీ రోగం పడ్డట్టు అవుతుంది అనమాట, అంతే.
ఉన్నట్టు ఇంకా కొంచెం చిన్న మొక్క, ఇక్కడ చిన్న మొక్కకు ఉంది, కట్ చేసుకుని వస్తాం. పదండి, ఇంకొక మొక్కకు ఉంది, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇది ఒకటే ఒక మొక్క, అంటే 2 మొక్కలు ఉన్నాయి. ఇవి చాలా రోజులు అయింది రెడీ అయ్యి, కట్ చేద్దాం. మళ్ళీ చెట్టు ఖరాబ్ అయిపోతుంది. ఇగో వీడికే లేట్ అయింది కట్ చేసేసరికి. ఈ చెట్టు మధ్యలో ఇది కనిపించట్లేదు అనమాట. రెండే రెండు మొక్కలు ఉన్నాయి. చూడండి కొంచెం వచ్చింది. ఇది ఆకుకూరల్లో కలుపుకొని కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని ఆకుకూరలు కట్ చేసుకుందాం. కొంచెం క్యాబేజీ కూడా ఉందండి, క్యాబేజీ కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి క్యాబేజీ అయితే ఇందులో 3 రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే నేనైతే ఒక్కటి కట్ చేసుకుంటానండి, చాలు ఒకటి మాకు. మళ్ళీ తర్వాత ఇవి కట్ చేసుకుంటా. చూడండి ఎంత బాగా వచ్చిందో ఒక క్యాబేజ్ అయితే. చూస్తారు కదా, క్యాబేజీ సూపర్ వచ్చింది చూడండి. ఇట్లా పొట్టు తీయంగానే వాటర్ చూడండి, ఇట్లా పొట్టు పొర తీయంగానే
చూడండి ముత్యాలు లాంటి నీటి బిందువులు చూడండి ఎంత బాగున్నాయో.
క్యూట్గా ఇంత పురుగు కానీ పెస్ట్ కానీ ఏది లేదు చూడండి. క్యాబేజీకి అయితే సూపర్ ఉంది. ఇప్పుడైతే ఒకటి ఇది కట్ చేసుకుందాము, మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కు ఇంకొకటి కట్ చేసుకుందాం. ఇంకా రెండు ఎందుకండి, తీసుకుపోయి ఇది ఒకటి కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ కర్రీ చేసుకుంటప్పుడు మళ్ళీ కట్ చేసుకుందాం. ఒకటి మస్తు అవుతుంది మాకైతే. ఇక్కడ పాలకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది సెకండ్ క్రాప్ కు మంచిగా వస్తుంది అని చెప్పాను కదా ఆ రోజు కట్ చేసుకునేటప్పుడు. చూడండి మంచిగా బుషిగా రెడీ అయింది, సూపర్ వచ్చింది చూడండి. ఇది కట్ చేద్దాం.
ఇంత దూరం దూరం వేసుకుంటేనే విత్తనాలు మళ్ళీ బుష్గా వచ్చేసింది చూడండి. ఇంకా దగ్గర దగ్గర వేసుకుంటే అయితే ఆకులు సన్నం వస్తాయి, అప్పుడే పూత స్టార్ట్ అవుతుంది అనమాట. ఎప్పుడే కానీ విత్తనాలు దూరం వేసుకోవాలి, పాలకూర విత్తనాలు. చూడండి ఆకు ఎంత బాగుందో. ఇంత పెస్ట్ కూడా లేదు చూడండి, నీట్గా ఎంత ఫ్రెష్గా ఉందో చూస్తారు కదా ఆకు ఎంత బాగుందో. ఇది తెంపుదాం, మొత్తం తెంపేసుకుందాం. రెడీ అయింది, మొత్తం తెంపుకుందాము. తెంపుకుంటే మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి మంచిగా. ఎండాకాలం అన్ని రోజులు అయితే మనకు ఆకుకూరలకైతే కొదువ ఉండదు, మంచిగా ఏదో ఒక ఆకుకూర అయితే వస్తూనే ఉంటుందండి. చూడండి రెడీ అయింది అయితే కట్ చేసుకున్నా, ఇంత మంచిగా వచ్చింది చూడండి. ఇంకా ఉందండి, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడైతే విత్తనాలు ఎట్లా పడ్డాయో తెలియదు, మరి నేను పెట్టుకున్నానో తెలియదు, కానీ ఇక్కడైతే మంచిగా అయింది చూడండి. నాకు ఇక్కడ నాటుకున్నట్టు గుర్తులేదు, అక్కడ వేస్తుంటే గిట్ట ఇక్కడ పడ్డాయో తెలియదు, కానీ మంచిగా అయింది చూడండి. ఇక్కడ కూడా ఇట్లా ఒకటొకటి ఉంటే ఇంకా బాగా అవుతుంది అనమాట. ఇక్కడ టమాటా మొక్క ఉంది, సైడ్కి వచ్చి విత్తనం మంచిగా పడినట్టుంది. ఇట్లా ఒకటొకటి పెట్టుకుంటే ఇంకా క్యూట్గా వస్తుంది. ఒక కుండీలా ఒకటే నాటుకోవాలి, మంచిగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ తోటకూర రెడీ అయింది, మళ్ళీ ఇక్కడ పాలకూర కూడా రెడీ అయింది. ఇప్పుడైతే పాలకూర కట్ చేసి మళ్ళీ తర్వాత తోటకూర కట్ చేద్దాం. ఇవైతే విత్తనాలు నేను పెట్టుకున్నానండి. నీడకు మంచిగా అవుతుంది, ఎండ ఎక్కువ కొట్టదు ఇక్కడ. ఇక్కడ తీగ జాతి మొక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి ఇప్పటిదాకా కట్ చేసుకున్నా కదా కాకరకాయలు, ఆ తీగ నీడ వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడే పోయి ఇది కర్రీ చేసుకోవాలి, ఇంట్లో పెడితే మళ్ళీ ఆరిపోతుంది. ఎమ్మడే మనము వండుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు తీసుకుపోయి వండాలి. గడ్డి ఉంటే ఎమ్మడెమ్మడే తీసేసుకోవాలండి. కలుపు మొక్కలు అస్సలు రానియొద్దు, బలం అంతా అవే తీసేసుకుంటాయి. ఇందులో పోయి కలిసి మొలుస్తాయి చూడండి. ఇగో చూడండి, ఇందులోకి మొలిచిపోయినాయి మొత్తం. ఇక అట్లా అడుగుకున్నాయి తీసి ఇట్లా పడేసేయాలి, ఎందుకంటే మురిగిపోతాయి అవి. నీట్గా పెట్టుకోవాలి మొక్క మొత్తం. చూడండి మొత్తం కట్ చేసుకున్నా. ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మంచిగా నీట్గా చిగుర్లు వస్తాయి అన్నమాట. చూస్తారు కదా, 3 కుండీలలో పాలకూర అయితే మంచిగా వచ్చింది చూడండి. చూడండి మొత్తము ఇంత పాలకూర అయితే వచ్చింది చూడండి, సూపర్ వచ్చింది నీట్గా. ఇక్కడ చూడండి తోటకూర అయితే రెడ్ తోటకూర ఎంత క్యూట్గా ఎంత మంచిగా వచ్చిందో, ఫ్రెష్ ఉందండి. ఇది కట్ చేద్దాం. చూడండి ఎంత బాగుందో తోటకూర. ఇక్కడ మీరు
మొక్క నాటుకున్న దీని పక్కల కూడా ఇవి మొలిచినాయి.
ఆల్రెడీ 2-3 సార్లు కట్ చేసుకున్నా, మళ్ళీ మంచిగా చిగుర్లు వచ్చినాయి. ఇక్కడ కూడా ఉంది చూడండి. ఫస్ట్ ఇగో ఇక్కడ కట్ చేసుకుంటాం కదా, ఇక్కడ కట్ చేసుకున్నా ఫస్ట్. ఇగో తర్వాత ఇక్కడ ఒక బ్రాంచెస్ వచ్చింది, ఇక్కడ ఒక బ్రాంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక బ్రాంచెస్ వస్తాయి, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక బ్రాంచెస్ వస్తుంది. ఇట్లా బ్రాంచెస్ బ్రాంచెస్ గా వస్తుంటది అనమాట. చూడండి ఇక్కడైతే ఇంత వచ్చింది, అక్కడ కూడా ఉందండి తోటకూర. కట్ చేద్దాం పదండి. చూడండి ఇక్కడ కూడా ఉంది ఈ కుండీలో. ఇక్కడ చెర్రీ టమాటా మొలిచినట్టుంది దీని పక్కల. ఇవి ఫస్ట్ నుంచి ఉన్నాయండి ఇవి. ఈ తోటకూర అయితే ఫస్ట్ నుంచి ఉన్నాయి. ఎంత లేతగా ఉన్నాయి చూడండి. కాదండి, ఫస్ట్ నుంచి ఉన్నాయి, పీకేసి మళ్ళీ ఇందులో నేను విత్తనాలు వేసుకున్నాను లైట్గా. ఎట్లయినా ఇది ఓన్లీ ఎర్ర తోటకూర పెరుగుతుంది, ఎంత తీసేసినా పెరుగుతుంది అని చెప్పేసి ఇందులో మళ్ళీ ఆ మొక్కలు కట్ చేసి మళ్ళీ అదే విత్తనాలు వేసిన. ఇది మొత్తం ఎర్ర తోటకూరకే కుండి సపరేట్గా పెట్టేసిన అనమాట.
ఇంకా గ్రీన్ తోటకూర కూడా ఉంది, అక్కడ కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ గులాబీ మొక్కకి గులాబీ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా అయినాయో. ఎల్లో కలర్ గులాబీలు గుత్తులు గుత్తులుగా అవుతున్నాయి చూడండి. ఇగో చూడండి, ఇక్కడ ఈ తోటకూర చూడండి ఎట్లా మొలిచింది, స్తంభాలు స్తంభాలుగా మొలిచి ఇగో విత్తనాలు చూడండి ఎంత ఘనమైనాయో. ఎలాగో మొలిచింది కదా అని చెప్పేసి విత్తనాలన్నీ అవుతాయని చెప్పేసి ఇట్లనే వదిలేసానండి. మస్తు విత్తనాలు అవుతున్నాయి దానికైతే. ఇంకా రెడీ కాలేవు, రెడీ అయినాక కట్ చేస్తా. ఇక్కడ కూడా ఒక తోటకూర ఉందండి, ఎర్ర తోటకూర, ఇది ఒకటి కట్ చేసేద్దాం. ఇంకా బచ్చల కూర కూడా ఉంది, బచ్చల కూర నెక్స్ట్ హార్వెస్ట్ కట్ చేస్తా ఉండని. గ్రీన్ తోటకూర కట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి పెరుగు తోటకూర అయితే మంచిగా వచ్చింది, ఇది కట్ చేద్దాం. మంచిగా కుండీలో నేను వేసుకున్నట్టే వచ్చింది, ఇదైతే నేను వేసుకున్నది కాదండి. మంచిగా విత్తనాలు వేసుకుంటే కూడా ఇంత మంచిగా రావు, అంత బాగా వచ్చింది చూడండి. చూస్తారు కదా గ్రీన్ తోటకూర, ఇక్కడనేమో రెడ్ తోటకూర, ఇక్కడ పాలకూర, మూడు రకాలు అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా ఉన్నది చూడండి. ఇక్కడ కూడా ఇగో ఈ కుండి ఖాళీ ఉంటే ఇక అవే మొలుస్తున్నాయి అనమాట. ఎరువులు ఉంటాయి కదా, పశువుల ఎరువులో విత్తనాలు ఉంటాయి కదా, అట్లా మొలుస్తాయి. ఇక్కడ శామకూర చూడండి మళ్ళీ రెడీ అయింది. మొన్ననే కదండి నేను కట్ చేసుకున్నా, మీకు వీడియోలో చూపించాను కదా, మళ్ళీ రెడీ అయింది, మళ్ళీ కట్ చేద్దాం. ఇది నేను నిజానికి కూర కోసమే నేను విత్తనాలు నాటుకున్నా. మంచిగా వస్తుంది చూడండి శామకూర, హెల్త్కి చాలా మంచిదండి. ఎన్ని రకాల ఆకుకూరలు వస్తున్నాయి చూస్తారు కదా మన గార్డెన్లో. ఇంకా రకరకాలుగా ఇంకా చాలా రకాలు ఉంటాయి కానీ నేను అవన్నీ వేసుకోలేదు, అవి కూడా విత్తనాలు ఉంటే వేసుకుంటుంటే. ఇప్పటికైనా 4 రకాల ఆకుకూరలు అయితే కట్ చేసుకుంటున్నా. చూడండి ఆకుకూరలు అయితే మంచిగా వచ్చినాయి. ఇంకొక దగ్గర తోటకూర ఉంది, కట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కుండీలో మంచిగా మొలిచింది చూడండి రెడ్ తోటకూర, సూపర్ వచ్చింది చూడండి. అసలు ఇదైతే కట్ చేసుకోవాలనిపిస్తలేదు, ఇట్లా షోకు అట్లనే వదిలేయాలనిపిస్తుంది. అందంగా ఉంది కదా, కట్ చేయాలనిపిస్తలేదు, కానీ కట్ చేయాలి కదండి, అందు గురించి కట్ చేస్తున్నా. సూపర్ వచ్చింది చూడండి, ఇట్లా రావాలి తోటకూర అంటే. చూడండి తోటకూర సూపర్ వచ్చింది.
అయితే ఇంకా వంకాయలు అయితే చెప్పనక్కర్లేదు. ఇప్పుడు కట్ చేసుకుంటే నా మాత్రము బుట్టలు బుట్టలుగా వచ్చేటట్టున్నాయి. ఇప్పుడైతే అస్సలు నేను కట్ చేసుకోనండి, ఎండ చాలా వస్తుంది, ముఖానికి తగులుతుంది. నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో రేపైతే కట్ చేసుకుంటా. వంకాయలు చాలా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ హార్వెస్ట్ అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. ఇప్పటికైనా బాగానే చాలా టైం పట్టిందండి. ఇంతటితో ఈ హార్వెస్ట్ అయితే ఆపేస్తున్నా. చూడండి, ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. ఇందులో అయితే మొత్తం ఆకుకూరలు కట్ చేసుకున్నా కదా, మీకు తెలుసు కదండి ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి. రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర, పాలకూర, శామకూర, 4 రకాలు అయితే కట్ చేసుకున్నాము. మళ్ళీ చూశారు కదా, ఇందులో ఇలా బీరకాయలు, కాకరకాయలు, దొండకాయలు, మళ్ళీ ఒకటి నేతి బీరకాయ, మళ్ళీ రెండేమో మునగకాయలు, ఇవి లాంగ్ బెబ్బరకాయలు అనమాట. మళ్ళీ ఇక్కడ ఒకటేమో క్యాబేజీ, కొంచెం గోకరకాయ. ఇదండి ఈరోజు మన గార్డెన్లో చిన్న హార్వెస్ట్. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ రోజు అయితే కొన్ని కూరగాయలు కట్ చేసుకున్నా. ఇప్పుడు వంకాయలు పెట్టుకుంటే అర్ధ గంట గంట అయితే టైం ఇక్కడనే అయిపోతుంది. కానీ రేపైతే కట్ చేసుకుంటానండి. ఇవి అయితే ఎక్కువ అయిపోయినాయి ఇప్పటికే కూరగాయలు. అన్నీ ఒకటేసారి కట్ చేసుకుని కూడా వేస్ట్ కదా, అందు గురించి నెక్స్ట్ హార్వెస్ట్కు అవి కట్ చేసుకుంటా. ఓకేనండి, ఈ రోజు అయితే హార్వెస్ట్ అయితే ఇది. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.